మనకి ఈ రాబోయే పక్షము పితృపక్షం, పితృదేవతలని ఆరాధన చేసే పక్షం, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది మన జీవితాన్ని ధన్యం చేసుకునే పక్షం. సాధారణంగా మనం జాతకాల్లో ఒకవేళ చూస్తూ వెళితే సర్పదోషాలతో, సంతానలేమితో, వివాహాలకి ఆటంకాలతో ఉండేటువంటి జాతకాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఆయా సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం పితృదేవత ఆరాధన. కాబట్టి ఈ భాద్రపద బహుళ పక్షంలో పితృదేవతలు మీరు అందించేటువంటి తర్పణాన్ని స్వీకరించి తృప్తిపడి మిమ్మల్ని ఆశీర్వదించేటువంటి మానసిక స్థితితో ఉంటారు. విద్యారణ్యంలో 112 మంది విద్యార్థులు ఉన్నారు. 60 ఆవులు ఉన్నాయి. మీ పితృదేవతల తృప్తి కొరకు వాళ్ళని తృప్తిపరచండి, సంతర్పణ చేయండి, వారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ పితృదేవతల యొక్క ఆరాధన చేసి విద్యారణ్యంలో చేయటం వల్ల ప్రత్యేకంగా మీరు పితృదేవతల అనుగ్రహం అనేతో పాటుగా దానితో పాటుగా వేద సేవ పుణ్యాన్ని, గోసేవ పుణ్యాన్ని కూడా పొందుతారు. తప్పకుండా మీరు ఈ పితృపక్షంలో పితృదేవత ఆరాధన విద్యారణ్యంలో అన్న సంతర్పణ రూపంలో, ఆమదాన రూపంలో తప్పకుండా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.